BH fast news కి స్వాగతం. స్వామి వివేకానంద జయంతి వేడుకలు సోమవారం సదాశివపేటలో 1983_1984 SSC batch ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిలుగా టీజీఐఐసీ చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొన్నరు. వివేకానంద విగ్రహానికి పూలమాలవేసి నివాళులర్పించారు. అనంతరం నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ భారతదేశ సంస్కృతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన గొప్ప వ్యక్తి వ్యక్తి స్వామి వివేకానంద అని అన్నారు. నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడిల రామ్ రెడ్డి, పట్టణ సీఐ వెంకటేష్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, మార్కెట్ కమిటీ డైరెక్టర్ చిరు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పిల్లోడి విశ్వనాథం, మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు పట్లూరి నాగరాజ్ గౌడ్, గుండు రవి, లక్ష్మీ ప్రసన్నా శంకర్ గౌడ్, రాయపాడు రమేష్, నాయకులు కోడూరి శరత్, కడలి అంజి, షెజ్జీ, చోటు భాయ్.అనీస్. సాబీర్.హాజీ.లతీఫ్. దుబాయ్ వాజిద్. వహాబ్. వాజిద్. ఎస్ఎస్సి మిత్రబృందం పాల్గొన్నారు.
సత్యానంద్ నువ్వు జరుగు. అరే ఒకసారి మరి ఎంటకే ఇప్పుడు వస్తే ఏం చేసుకుంటారు?
నందా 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 నందా.
164వ జయంతి వివేకానంద జయంతి సదాశివపేట పట్టణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చేసిన సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, సదాశివపేట పట్టణ సిఐ గారు, అలాగే పట్టణ అధ్యక్ష సత్యన్న గారు, ఎక్స్ కౌన్సిలర్స్, మైనార్టీ సోదరులు, మరి వివేకానంద అసోసియేషన్ సభ్యులు, మరి పేరు పేరున జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి 164 సంవత్సరాల జయంతిని జరుపుకుంటున్నామంటే దాని వెనకాల ఉన్న కృషి, కష్టము మనమందరం తెలుసుకోవాలి. సంవత్సరానికి ఒకసారి దండేసి దండం పెట్టకుండా ఆయన ఏ మార్గంలో నడవమన్నారు, ఆయన ఏమి సూచించిన, ఆయన జ్ఞానోపదేశం మనకు ఎలా పంచింది అనేది ముందుగా తెలుసుకోవాలి. మనిషి పుట్టుక అందరము పుడతాం. వివేకానందుడు కూడా మనలాగే పుట్టిండు, మనలాగే సమాజంలో పెరిగిండు. కానీ భారతదేశం అనేది ఎలాంటి అభివృద్ధిలో ఉంది, ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి అని దేశమంతా కూడా, ప్రపంచమంతా కూడా విన్నవించుకున్న వ్యక్తి వివేకానంద గారు. ప్రజలకు కూడా, సామాన్య మానవుని కూడా ఏం చెప్పిండంటే, ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూడొద్దు, ముందు చూపే ఉండాలి, భయపడి బతికితే జన్మ భూమి మీద పుట్టడం వేస్ట్ అని వివేకానంద గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే పరిశీలన చేసుకోవాలి ప్రతి వ్యక్తి కూడా, నేను పుట్టిన సమాజానికి నేను ఏం చేయగలుగుతున్నా, నా ద్వారా సమాజానికి ఏం అందియగలుగుతున్నా అనే సందేశం ఆయన ఇచ్చిన చిన్న ఏజ్లోనే మన 39 సంవత్సరాలకే అన్న మరణం కూడా జరిగింది. అలాంటి చిన్న యువకుడుగా ఉండి ప్రపంచాన్నే మన భారతదేశంలో చూపిన వ్యక్తి మన వివేకానంద గారు. ఆయన సూక్తి ఏంటంటే, మనము మనసును పరిశీలించుకోవాలి, ప్రతి ఒక్క వ్యక్తి కూడా పరిశీలించుకోవాలి, నేనేంటి, నా స్థాయి ఏంటి అంటే ఒకరికి అన్యాయం చేయకుండా, ఒకరికి ఇది చేయకుండా, ఇబ్బంది పెట్టకుండా మంచి మార్గంలో నడవండి అని ఆయన చూపించిన మార్గం. దయచేసి మనమందరం కూడా జయంతి సందర్భంగా మన వ్యక్తిత్వాన్ని మనమే పరిశీలన చేసుకొని మరి సమాజం కోసం, ఆ దేశం కోసం మనమందరం పాటుపడాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.